Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తుని నియోజకవర్గం తొండంగి మండలం పైటికొండ గ్రామంలో అయ్యప్ప స్వామి భక్తులు ఊరేగింపుగా వెళ్లి ఊరంతా తిరిగి మధ్యాహ్నం వనభోజనాలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక శాతంతో రావడం జరిగింది. స్వామివారి తీర్థ ప్రసాదం భక్తులు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అయ్యప్ప 2020లో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం అవుతుంది. అయితే మేము కొంతమంది స్వాములు అందరూ కలిసి అనుకుని చేసిన కార్యక్రమం ఇది. అలాగే గ్రామ పెద్దలు, అలాగే మా మిత్రులు, అలాగే శేఖర్ స్వామి మా మిత్రులు ఇదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మన ముందు జరపడం జరిగింది. అలాగే రాజుబాబు స్వామి గారు కూడా ఎప్పుడు పిలిచినా సరే వచ్చి నేను ముందుంటానని చెప్పి ఈ కార్యక్రమాన్ని అతను చేయడం జరిగింది. ఇలాగే చిన్నలు పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇలా ఎన్నాలని సరే మేమున్న ఈ నలుగురుతోనే కాకుండా 100 మంది అవ్వాలని చెప్పి కోరుతూ ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి కార్తీక మాస భాగంగా 2020 నుంచి మన పైటికొండ గ్రామ పెద్దలు మరియు త్రిమూర్తులు గారు మరియు
గ్రామ సర్పంచ్ స్వామియే శరణమయ్యప్ప. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలనేసి ప్రజలందరినీ సహాయం కోరుతూ ఇలాగే వనభోజనాలు ప్రతి సంవత్సరం జరగాలని ఇప్పుడు 2020 నుంచి స్టార్ట్ చేసాము. 24 ఇంకా ఎన్నాళ్ళైనా సరే పెడదామనేసి ఆలోచనలోనే ఉన్నాం స్వామి. ఇదే కార్యక్రమం ఇలాగ మాకు సాగర్ స్వామి, ఇలా రాజబాబు స్వామి గారు, ఇలా భజన బృందం అంతా కూడా చాలా సహాయపడుతున్నారు. ఈ రకంగా జరగాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం స్వామి.